ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో నేడు ఏజెన్సీ బంద్కు పిలుపునిచ్చిన తుడుం దెబ్బ ఆదివాసీ అనుబంధ సంఘాలు. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని, జీవో నెంబర్ 3ను యథావిధిగా కొనసాగించాలని, ఐటీడీఏలో బ్యాక్ లాగ్ పోస్టులను పూర్తి చేయాలని, భర్తీ చేయాలని, భారత రాజ్యాంగం ఏజెన్సీ ప్రాంతంలో కల్పించినటువంటి ప్రత్యేక చట్టాలను అమలు చేయాలని తదితర డిమాండ్లతోటి తొమ్మిది తెగల ఆదివాసీ సంఘాలు ఉమ్మడి జిల్లాల్లోని ఏజెన్సీ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఉట్నూరు ఏజెన్సీ డివిజన్ పరిధిలో వ్యాపార సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ చేశారు.
ఏజెన్సీ బంద్కు పిలుపివ్వడం జరిగింది. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో సంపూర్ణంగా బంద్ జరుగుతుంది. ఏదైతే ఆదివాసులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏవైతే సమస్యలతో సతమతమవుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉన్నదో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి. ఏదైతే ఆ డిమాండ్ ఉందో మొత్తం కూడా మైగ్రేట్ వచ్చి జనాభా పెరిగి ఆదివాసులకు రావాల్సినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నీ కూడా వలసలు వచ్చి ఇక్కడ అవన్నీ కూడా వాళ్ళ యొక్క పెత్తనము డబ్బులు అన్నీ పెట్టేసి మొత్తం జిల్లాలో ఆగం చేసేసి వాళ్ళే మొత్తం తీసుకుపోతున్నారు. ఆదివాసులకు చాలా అన్యాయం అవుతున్నది. అదేవిధంగా ఏదైతే ఈ డిఎస్సి ఉందో, స్పెషల్ డిఎస్సి 2012 నుంచి ఈ రోజు వరకు వేయలేదు. గిరిజన బెటాలియన్ అలాగే ఉంది. అదేవిధంగా జీవో నంబర్ 3 కొట్టివేయడంతో అప్పుడు ఉన్న ఉద్యోగాలు ఆదివాసులకు రావు అనే ఒక ఆదివాసులు మొత్తం కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలి ప్రభుత్వం. ఏవైతే ఇవాళ అందరూ కూడా సంపూర్ణంగా బంద్ కొనసాగుతూనే ఇవి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో వెంటనే ప్రభుత్వం స్పందించి పరిష్కరించాలని మేము కోరుతున్నాం.